హాయ్ ఫ్రెండ్స్, మనకి కార్తీక మాసం వస్తుంది కదండి. 30 రోజులు మనం సూర్యోదయం అవ్వకముందే దీపారాధన చేసి మనం 30 రోజులు అమ్మో దీపారాధన చేయాలన్న హడావిడిలో కంగారులో పని అవ్వక చాలా ఇబ్బంది పడతాం. అమ్మో పొద్దున్నే దీపారాధన చేసేయాలి, సూర్యుడు రాకముందే ఉదయించుకునే ముందే అనుకుంటాం కదా. ఇలా కనుక ప్లాన్ చేసుకుంటే మనం 30 రోజులు చక్కగా ఎటువంటి హడావిడి లేకుండా ఎటువంటి కంగారు లేకుండా చక్కగా పొద్దున్నే 5:30 కల్లా దీపం పెట్టేసుకోవచ్చండి. మనం ఇంట్లో అయినా తులసికోట దగ్గర అయినా సరే మనం ఏం చేయాలంటే నైట్ పూటే మనం తిన్న గిన్నెలన్నీ నీట్గా శుభ్రంగా కడిగేసుకోవాలన్నమాట. మొత్తం ఏదీ లేకుండా ఇలా కడుక్కోవడం వల్ల కూడా చాలా మంచిదండి. ఎందుకంటే నైట్ పూట అనేవి పాచి గిన్నెలు అనేవి సింకులో లేకుండా ఉంటే మనకి ఆరోగ్యానికి కూడా మంచిదనమాట. ఎందుకంటే మనం నైట్ అంతా తిన్నవన్నీ తెల్లారిన దాకా ఉంచితే అందులో క్రిములు అవన్నీ చేరుతాయంట. ఇలా కడుక్కోవడం వల్ల కూడా మనకు ఆరోగ్యానికి మంచిదనమాట. నేనైతే ఎక్కువ శాతం నైట్ పూటే కడిగేసుకుంటాను మామూలుగా అయినా సరే. ఇంకా ఇట్లా కార్తీక మాసం వచ్చిందంటే ఇక మొత్తం గ్యాస్ కట్టు మొత్తం గ్యాస్ పొయ్యి మొత్తం నైట్ పూటే తుడిచి అన్ని ముగ్గులైతే వేసి పెట్టుకుంటానండి రెడీగా. ఎందుకంటే పల్లెటూరులో కూడా చాలా వరకు నైట్ పూటే అన్ని వాకిళ్ళు శుభ్రం చేసి ముగ్గులు వేసుకుంటారు. మీరు అనుకుంటారు కానీ నైటే ముగ్గేస్తే ఎట్లా తెల్లారేసినట్టు అవ్వదు అని చాలామంది అంటారు. కానీ మనం నైట్ పూట ముగ్గేయటం వల్ల లక్ష్మీదేవి వచ్చి మన ముగ్గులో కూర్చునిద్దంట. వీళ్ళ వాకిళ్ళు చూడు కలకలలాడిపోతున్నాయి అని నైట్ ముగ్గేయటం వల్ల మనకి అది కూడా ప్రయోజనం అనమాట. నైట్ ముగ్గేయటం వల్ల చాలా మంచిదంట కూడా. నేను ఇంకా నైట్ పూటే అన్నీ శుభ్రం చేసేసుకుని పడుకోబోయే ముందు ఇంకా గ్యాస్ పొయ్యి దగ్గర కూడా ముగ్గులు వేసేసుకుని అలాగే పసుపు కుంకుమ కూడా పెట్టేసుకుని అన్నీ రెడీ చేసుకుంటానండి ముందుగానే. ఇలా చేసుకుంటేనే మనకి తెల్లారికి చక్కగా 5:30 లోపు కార్తీక మాసంలో పూజ అనేది కంప్లీట్ అవుతుంది కదా. మీ అందరికీ ఇలా చూపించడం కోసమే నేను ఈరోజు వీడియో అయితే తీయడం జరిగింది. అంతేగాని మళ్ళీ కొత్తగా ఇట్లా ప్రమిదలు పెట్టి ఇలా చేయాలి అలా చేయాలని కాకుండా మామూలుగా మాటల రూపంలో అయితే చెప్తున్నాను. ఇవాళ శుక్రవారం కదా, శుక్రవారం అని చెప్పేసి ఈరోజు లాగ్ ఇలా తీసి పెడదాము, ఇలా చెప్దాము అని. ఈ విషయాలు మాకు తెలియదా అని అనుకుంటారేమో, కాదు, అలా అని కాదులేండి. ఇలా ప్లాన్ ప్రకారం ఇలా చేసుకుంటే మనకి ఈజీగా అయిపోద్ది అని చెప్పేసి నేను చెప్తున్నాను. అలాగే తులసికోట దగ్గర ఇటేమో మారేడు చెట్టు దగ్గర కూడా ముగ్గేసుకుని పసుపు కుంకుమ అయితే పెట్టుకున్నాను అనమాట. నైట్ పూట ముగ్గేయొచ్చండి. వేయటం వల్ల మనకి ఇంటికి మంచే కానీ ఏమీ లేదు. లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినప్పుడు బయట మన చక్కగా ముగ్గులతో రంగులతో పసుపు కుంకాలతో చక్కగా ఉండటం వల్ల చూసి ఆ అమ్మవారు మన ఇంటి దగ్గరే కూర్చుని ఉండిద్దంట. అందుకనే నైట్ పూట ముగ్గేయటం వల్ల మంచిది తప్ప ఏమి ఇది కాదు, వేయొచ్చా వేయకూడదా అన్న అనుమానం ఏం లేదు. ఇప్పుడు అందరూ డ్యూటీలకు వెళ్తారండి, పాపం వాళ్ళు పూజ చేసుకోవాలని ఉంటుంది. మరి పొద్దున్నే అన్నీ చేసుకుని వెళ్ళాలంటే కుదరదు కదా. చాలామంది నైట్ పూటే పనులన్నీ చేసుకుని చక్కగా ఏదో మన పరిస్థితులను బట్టి మనం అట్లా వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. ఇంకా నేను ఇంకా పొద్దున్నే గడపలకైతే పసుపు రాస్తాను కదా, అందుకని ఈ పూటే గడపలు కూడా అన్నీ కడిగి పెట్టుకుంటానండి నీట్గా. ఇంకా మొత్తం గడప కూడా పసుపు రాసి ఉంటాం కదా, మనకేమో ఇట్లా నీళ్ళు కడిగి నీళ్ళు పోసి కడుగుదామంటే నీళ్ళు పోయే దారేమో ఉండదు. అందుకని చెప్పేసి ఇంకా మగ్గులో ఒక క్లాత్ తీసుకుని దాంతోనే ఇంకా మొత్తం తుడిసి నీట్గా గడప అయితే తుడిచి పెట్టుకుంటానన్నమాట. ఎందుకంటే తెల్లారి ముగ్గేయడానికి ఈజీగా ఉంటుందని. నేనైతే మనకి ఎలా వీలుంటే అలా నైట్ పూటైనా వేసి పడుకోవచ్చు, లేకపోతే తెల్లారైనా సరే మనం వీలు లేచిన దాన్ని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనం బయట ముగ్గు వేసుకోవాలి చందాలి ఇవన్నీ అంటే పాదొక్కు 4ంటికి 3:30 కల్లా లెగిస్తేనే కానీ మనకి ఇవన్నీ పనులు పూర్తయ్యి దీపారాధన అవ్వండి. కాస్త ఈ పనులన్నీ చేసుకున్నాం అనుకో, తెల్లారి ముగ్గు ఒకటే అనుకోండి వేసుకోవచ్చు. ఇంకా మొత్తం అయితే నీట్గా అయితే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తెల్లారులేసి ఇంకా మనం ఆ దేవుడి గది వరకు తుడుచుకుని తర్వాత స్నానం చేసేసి ఇంకా మనకు అప్పుడు దేవుడి కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు అనమాట. ఇలా కనుక మనం ప్లాన్గా చేసుకుంటే ఇంకా నైట్ కూడా నైటే నేను ఇల్లు కూడా ఊడ్చేసి తడిగుడ్డ అయితే పెట్టేస్తాను అనమాట. మొత్తం ఇంకా పడుకోబోయే ముందు ఇల్లంతా మొత్తం క్లీన్ చేస్తాను. ఇంకా తెల్లారి లేచి దేవుడి గది వరకు తుడుస్తానండి. దేవుడి గదిను బయట ముగ్గు అయిపోతే ఆ ముగ్గేసే దగ్గర కూడా తుడిచి ముగ్గేసుకుని దేవుడి గది వరకు కూడా చక్కగా తుడిచి ముగ్గేసుకుంటాను అనమాట. ఇలా చేసుకుంటేనే మనకి తెల్లారి చక్కగా సూర్యోదయం అవ్వకముందే కార్తీక మాసం 30 రోజులు ప్రశాంతంగా మనం పూజ అయితే చేసుకుంటాం అనమాట. ఎందుకంటే మళ్ళీ హడావిడి అయిపోద్ది. ఇదిగోండి ఇంకా తెల్లారి నేను 4:30కి అయితే లేసానండి. ఎందుకంటే మనం రోజు 3:30కి లెగవాలి అంటే ఇవన్నీ చేసుకోకుండా 3:30కి లెగవాలి అంటే లెగవలేమండి. ఒక్క రోజు అయితే లెగుస్తాం కానీ 30 రోజులు లెగవాలంటే లెగవలేమన్నమాట. మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కాబట్టి దాన్ని బట్టి నడుచుకుంటూ వెళ్ళాలి. 4:30కి అంటారా, 4:30కి లేచి తలస్నానం చేసి పూజకు సంబంధించినవన్నీ చక్కగా చేసుకోవచ్చు అనమాట. అందుకే ఇప్పుడు ఇవన్నీ చేసుకున్నా కాబట్టి నేను 4:30కి అయితే లేచి ఇంకా దేవుడు గది వరకు తడిగుడ్డ పెట్టేసుకుని తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా చూడండి బయటంతా చాలా చీకటిగా ఉంది.
అప్పుడే లైట్గా మంచు కూడా పడుతుందండి. ఎందుకంటే మనం ఇలా చేసుకుంటేనే చక్కగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోగలమని చూపిస్తున్నాను అనమాట. మీ అందరూ నా వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తారని నేను ఆశిస్తున్నాను. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా తలస్నానం చేసేసి ఇంకా పూజ అయితే చేసుకుందామని చెప్పేసి రెడీ అవుతున్నాను అనమాట. ఇంకా పూజ అయితే చేసుకోవాలి కదా. ప్రతిరోజు కాటికైతే కంపల్సరీ పెట్టుకుంటానండి నేను. కాటికి లేకపోతే ఏందో నాకు అసలు కళ్ళు చూడబుద్ధి కాదు, నా కళ్ళు నాకే చూడబుద్ధి కాదనమాట. అందుకని కాటికి మాత్రం కంపల్సరీ మాత్రం పెట్టుకుంటాను. కుంకుమ కాటిక లేకుండా మాత్రం ఏ ఒక్కరోజు కూడా నేను ఇంకా అలవాటు అయిపోయిందండి. ఇంకా ఆ రెండు మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే, కంపల్సరీ పెట్టుకుంటాను అనమాట. ఇంకా నేనైతే రెడీ అయిపోయి ఇంకా గడపలను అయితే పూజించేసాను అనమాట. ఇంకా పసుపు రాసి ఇంకా తెల్లారే స్నానం చేసి చక్కగా రాత్రే అంతా నీట్గా కడుక్కున్నాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇక పసుపు రాసేసి ఇంకా గడపలను అయితే పూజించుకుంటున్నాను అనమాట. మామూలుగా కార్తీక మాసం అయితే ఇంకా గడపలు పూజించుకున్నాక గడప ముందు కూడా ఇంటి దీపాలు పెడతాను. కాకపోతే నేను ఏదో షో కోసం దీపాలు తీసుకొచ్చి ఇదిగో ఇలా చేస్తామని చెప్పడం కన్నా ఇలా నేను శుక్రవారం కదా, ఎటు శుక్రవారం వచ్చిందని చెప్పేసి దాని గురించి చెప్పడం మీకు జరుగుతుంది. అంతేగాని వీడియోల కోసం నేను ప్రమిదలు తీసుకొచ్చి ఇదిగోండి ఇలా పెట్టా, ఇలా పెట్టి ఇలా చెయ్య అలానే చూపించడం కన్నా ఇలా నేను చేసేదే చెప్పి చూపించడం బెటర్ కదా అని చెప్పేసి నేనైతే చెప్తున్నాను. ఇంకా ఎటు శుక్రవారం వచ్చింది కదా, ఇలా ప్లాన్ చేసుకుంటే ఇలా జరిగిద్దని చెప్పేసి చెబుతున్నాను అనమాట. ఇంకా గడప మీద ముగ్గు అయితే వేసుకుని ఇంకా కుంకుమ పసుపు అన్నీ వేసి ముగ్గుని పూజించుకుని, మనం కార్తీక మాసం అయితేనేమో 2 దీపాలు గడప ముందు పెట్టేసి ఇంకా అక్కడ మనం గడపని పూలు పెట్టి ఇక పూజించుకుంటాం కదా. అలాగే శుక్రవారం పూట నేను మనకి ముందు ఉంటుంది కదండి, గడప ముందు పసుపు రాస్తానన్నమాట. పసుపు రాసి దాంట్లో నేను ముగ్గేస్తాను. అప్పుడు చక్కగా లక్ష్మీదేవికి అలా పసుపు రాసి ముగ్గేసి మనం ఆ పీట ముగ్గేస్తే చాలా ఇష్టం అంట. అందుకని చెప్పేసి నాకు ఇంకా ప్రతి శుక్రవారం ఇట్లా పసుపు రాసి ఇంటి ముందు చక్కగా, ఏముందండి మనం ఇంటిని అలంకరించుకోవడం కన్నా మనకి ఇంకేముంది చెప్పండి. ఇల్లుని చక్కగా అందంగా ముగ్గులతో తెలుగుదనం ఉట్టిపడేటట్లు మనం చక్కగా శుక్రవారం వస్తే తలస్నానం చేసి చక్కగా చీర కట్టుకుని ముగ్గులేస్తే ఇంకా ఆడదానికి ఇంకా అంతకు మించి ఇంకేముంటుందండి.
ఆ ఐదోతనం, ఆ తెలుగుతనం అంతా ఆడదాంట్లోనే ఆ శుక్రవారమే అంతా కనిపించిద్ది అనమాట. మిగతా రోజుల్లో కూడా చేస్తారులే కానీ శుక్రవారం మనం స్పెషల్గా చేస్తాం కదా, దాని గురించి చెప్తున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా పసుపు రాసి దాని మీద ముగ్గు అయితే వేసేసుకున్నాను కదా. ఇంకా ఇప్పుడైతే పీట ముగ్గు అయితే వేసుకుంటున్నా. ప్రతి శుక్రవారం నేను పీట ముగ్గే కంపల్సరీ వేసుకుంటాను. ఇంకా బయట ముగ్గులు అవన్నీ వేసే తలికి నాకు 5:15 అలా అయిపోయిందనమాట. అందుకనే మనం ముందుగా ఏంటంటే మన ఇంట్లో ముగ్గులు అవన్నీ వేసేసుకున్నాక ఫస్ట్ మనం తులసికోట దగ్గర కనుక బయట గుమ్మాల దగ్గర దీపం పెట్టి తర్వాత తులసికోట దగ్గర దీపం పెట్టుకుంటే మనం లోపల అనేది కాస్త లేట్ అయినా లోపల పూజ అనేది, ఎందుకంటే శివయ్యకి మనం అభిషేకం అని అష్టోత్తరం అని అన్నీ చేసుకుంటాం కదా. అందుకని ముందు తులసికోట దగ్గర పూజ చేసుకున్నాం అనుకోండి, సూర్యోదయం అవ్వకముందే దీపం వెలిగించి అది చాలన్నమాట. మనం ఇంట్లో కాస్త లేట్ అయినా పర్వాలేదు, ముందైతే మనం తులసికోట దగ్గర అయితే దీపం పెట్టుకుంటే మంచిదనమాట. అందుకే నేను ఇక్కడ వాకిట్లో ముగ్గంతా కంప్లీట్ చేసేసి ఆ తర్వాత తులసికోట దగ్గర దీపం అయితే పెట్టుకోవడం జరిగింది. ఇలా అదేంటి అనుకోవచ్చండి మీరు, నాకు అప్పుడు కూడా ఒకసారి ఇట్లానే ఒక వీడియో చేస్తే చాలా కామెంట్, ఈ మాత్రం కూడా మాకు తెలీదా అని చెప్పేసి చాలా కామెంట్లు అయితే వచ్చినాయి అనమాట. ఈ మాత్రం కూడా తెలియదని కాదండి, మనం ఇలా కొంతమంది అమ్మో నైట్ పూట చేసుకోవచ్చో చేసుకోకూడదో, నైట్ చేసుకుంటే ఏమైద్దో, నైట్ చేస్తే అదే అట్లా అని చాలామంది ఆలోచించి పాపం చేసుకోవాలనిపించి కూడా వెనక తగ్గే వాళ్ళు ఉన్నారనమాట. అందుకని చెప్పడం జరిగింది అంతే. ఇంకా నేను ముందుగా అయితే ఇంకా చెప్పాను కదా, ఇక బయటంతా ముగ్గంతా కంప్లీట్ చేసేసి ఇంకా తులసికోట దగ్గర అయితే ముగ్గు పూజ అయితే చేసుకుందాం ఫస్ట్ అని. ఇంకా తెల్లారలేదు చూశారు కదా, ఇంకా తులసికోట దగ్గర పెట్టానమాట. ఇక 5:20 అయిపోయింది టైం. ముందైతే మారేడు చెట్టు దగ్గర ఒక దీపం, అలా శుక్రవారం ప్రతి శుక్రవారం నేను మారేడు చెట్టు దగ్గర దీపం అయితే వెలిగించుకుంటాను. ఇంకా ఆ తర్వాత తులసికోట దగ్గర దీపం వెలిగించుకుని తులసికోట దగ్గర అటు మారేడు చెట్టు దగ్గర ముందైతే ఇక్కడ సూర్యోదయం అవ్వకముందే తులసికోట దగ్గర మనం కనుక పూజ చేసుకుంటే ఇక లోపల మనకి ఎంతసేపు అయినా సరే ఏం పర్వాలేదనమాట. ఇటు మారేడు అసలు కార్తీక మాసంలో మనం మారేడు చెట్టు కింద కానీ ఉసిరి చెట్టు కింద కానీ అలాగే తులసి పూజ అనేది కార్తీక మాసంలో చాలా విశిష్టత, చాలా మంచిది కూడా. మనం తులసి చెట్టుకి ఎంత పూజ చేస్తే అంత మంచిది. అట్లాగే మారేడు చెట్టు దగ్గర దీపం పెట్టడం కూడా చాలా మంచిదనమాట.
ఇంకొక విషయం ఏంటంటే మనం కార్తీక మాసం 30 రోజులు పూజ చేసేటప్పుడు తులసి చెట్టు దగ్గర మనం మట్టి ప్రమిదలు ఉంటాయి కదా, ఆ మట్టి ప్రమిదల్ని కనుక ఈరోజు పెట్టింది అంటే రోజు కొత్తది, రోజు కొత్త ప్రమిద కనుక పెట్టి మనం ఏదన్నా ఒకటి అనుకుని 30 రోజులు 30 ప్రమిదలతో కనుక ఆ తులసి కోట దగ్గర మనం దీపం పెడితే మనకి అనుకున్నది అవుతుందని చెప్పేసి అంటారనమాట. కానీ ఇలా మేము 30 రోజులు ఇట్లా 30 దీపాలు పెట్టి కొత్తవి పెట్టి తులసి కోట దగ్గర పూజ చేస్తున్నాం అన్న విషయం మళ్ళీ ఎవరికి చెప్పకూడదంట. కానీ మనం ఎవరితో చెప్పుకోకుండా, కాకపోతే ఒకరికి చెప్తేనే కదా ఇలాంటివి తెలిసేది అని, మరి మీరెందుకు చెప్తున్నారు అనుకుంటారేమో. నాకు కూడా ఒకరు చెప్పబట్టే కదా తెలిసింది, నేను చేశాను, అందుకని నేను చెప్తున్నాను అన్నమాట. ప్రతి సంవత్సరం అలాగే చేస్తా. ఇక నాకు తెలిసింది షేర్ చేయడం కోసం నేనైతే చెప్తున్నాను అనమాట. ఇంకా నాకు ఇంకా బయట పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. అటు మారేడు చెట్టు దగ్గర, ఇటు తులసి చెట్టు దగ్గర పూజ అంతా కంప్లీట్ అయిపోయి దేవుడి మందిరంలో అన్ని పూలు అలంకరణ చేసుకున్నాను అనమాట. మనం కార్తీక మాసంలో దేవుడి దగ్గర కూడా ఇంటి లోపల కూడా ఎక్కువగా మీరు మట్టి ప్రమిదల్లోనే పూజ చేయడానికైతే ట్రై చేయండి అండి. మట్టి ప్రమిదల్లోనే దీపం వెలిగించడానికి ట్రై చేయండి. మామూలు వెండి కాకుండా ఇత్తడి కాకుండా రోజు కొత్తవి పెట్టాలా ఇంట్లో కూడా గూట్లు అంటే అవసరం లేదనమాట. ఏదన్నా పాత ప్రమిదల్లోనే మనం రోజు అయితే చేసుకోవచ్చు ఇంటి లోపల. ఎక్కడన్నా గుళ్ళోకి వెళ్తాం కదా మనం, కార్తీక సోమవారాలు, ఏకాదశులు, కార్తీక పౌర్ణమి ఇవన్నీ ఉంటాయి కదా, అలాంటి సమయంలో కొత్త ప్రమిదల్లో గుడిలోకి వెళ్ళి ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తే అప్పుడు కొత్త ప్రమిదలు వెలిగిస్తే మంచిదనమాట. ఇంట్లో మనం రోజు పాత ప్రమిదలు ఉన్నా పెట్టుకోవచ్చు, కానీ ప్రమిదల్లోనే దీపారాధన చేస్తే కార్తీక మాసం అనేది చాలా మంచిదనమాట. నేను ఇంకా దేవుడి పటాలన్నిటికీ పువ్వులు పెట్టి చక్కగా అయితే అలంకరణ చేసుకున్నానండి. అలంకరణ చేసుకుని ఇవాళ నేను లక్ష్మీదేవికి క్షీరదీపం అయితే పెడుతున్నాను కదా, క్షీరదీపానికి కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా వీడియోలో మీకు చూపించిన విధంగా ఒక రాగి ప్లేట్ కానీ, ఇత్తడిది కానీ, వెండిది కానీ, స్టీల్ది కానీ ఏదైనా ఒక ప్లేట్ తీసుకుని దానికి శ్రీ అనే రాసి దానికి కుంకుమ బొట్లు పెట్టి మనం ఆ ప్లేట్లో లక్ష్మీదేవిని పటం కానీ లేకపోతే ఆమె ప్రతిమ కానీ ఏదైనా చిన్న విగ్రహం కానీ పెట్టి లక్ష్మీదేవిది మనం తమలపాకు తీసుకుని ఆ తమలపాకు కూడా గంధం పసుపు రాసి మనం క్షీరదీపం పెట్టుకోవచ్చు అనమాట.
అంటే ఏ ఏ వాళ్ళ శుక్రవారం పూజది చూపిస్తా మీకు ఈ విషయాలన్నీ నేను చెప్పడం అయితే జరుగుతుందనమాట. ఏదన్నా గాజు పాత్రలో కానీ, లేకపోతే వెండి గిన్నెలో కానీ, లేకపోతే ఏదన్నా ఇత్తడిదైనా సరే రాగిదైనా సరే దాంట్లో పోసైనా సరే మనం పాలు, లేకపోతే ఇది ఉంటుంది కదా మూకుడల్లే ఉంటుంది కదా చిన్న మూకుడి, దాంట్లో అయినా సరే మనం పెట్టుకోవచ్చు అండి. నేనైతే గాజు దాంట్లో అయితే పోసి క్షీరదీపం అయితే పెడుతున్నా. మనం 6 వారాలు కానీ 8 వారాలు కానీ ఇట్లా లక్ష్మీదేవికి క్షీరదీపం వెలిగిస్తే మన ఇంట్లో సంపద అనేది స్థిరంగా ఉండిద్ది అనమాట. మనకి ఎంత సంపాదించినా డబ్బు నిలవట్లేదు మనం అని అనుకుంటాం కదా, అలాంటివన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనేది మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది. అంటారు కదా లక్ష్మీ చెంచల లక్ష్మీదేవి చెంచలం అని. అంటే ఒక చాటు ఇప్పుడు ఒక చాటు ఉంటే మళ్ళీ ఇంకో చాటు ఉంటే చంచలంగా ఉండదన్నమాట. ఒక చాటు స్థిరంగా మాత్రం లక్ష్మీదేవి ఉండదు. అందుకని అంటారు చెంచల లక్ష్మి అని. చెంచల. ఇప్పుడు ఆవు పాలల్లో మనం నిండుగా ఆవు నెయ్యి పోయాలన్నమాట, పైకి తేలే విధంగా. దాంట్లో తమలపాకులు 3 ఒత్తులు వేసి నూనెలో నానబెట్టి అవి తీసి తమలపాకు మధ్యలో నుంచి తీసి ఆ నూనెలో అదే మనం ఆవు పాలు పోసి నెయ్యి పోసాం కదా, దాంట్లో మనం ఈ ఒత్తులు వేసుకుని చక్కగా క్షీరదీపం చుట్టూ పువ్వులతో అలంకరణ చేసుకుని మనం దీపారాధన చేసుకోవాలి. ఇది దీన్ని ఇలా క్షీరదీపం ఇలా పెట్టుకుంటే 6 వారాలు కానీ 8 వారాలు కానీ మనకి సాధ్యమైనంత వరకు ఉంటే ఏదైనా సరే ఒక రాయి అంటూ వేస్తే ఏ రాయి తగిలిద్దో మనకి తెలియదు కదండి. మంచి జరిగిద్ది అన్నప్పుడు చేయడంలో తప్పులేదు కదా. అందుకని చెప్పేసి నేనైతే ఒక 6 వారాలు కానీ 8 వారాలు కానీ చేద్దామని చెప్పేసి క్షీరదీపం అయితే ప్రతి శుక్రవారం వెలిగించడం అయితే జరుగుతుందనమాట. అసలు దీపం కూడా చాలా బాగా వెలిగిద్దండి, చాలా కాంతివంతంగా కూడా వెలిగిద్ది అనమాట. ఇంకా అమ్మవారికి లక్ష్మీదేవికి మల్లె పువ్వును కూడా పెట్టి అలాగే అష్టోత్తరాలతో అమ్మవారిని అయితే పూజించడం జరిగిందనమాట. లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారిని పూజించుకున్నాను. ఈ విధంగా కనుక మనం ఏ పూజకైనా సరే ప్లాన్ చేసుకుని చేసుకుంటే చక్కగా సూర్యోదయం అయ్యేలోపు మనకి అన్ని పనులు అయితే పూర్తయిపోతాయండి. కార్తీక మాసంలో మీరు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకుండా రాత్రిపూట చెయ్యొచ్చా అయ్యా అని అనుమానాలు పెట్టుకోకుండా చక్కగా ఇలా చేసుకుని తెల్లారి ప్రశాంతంగా సూర్యోదయం కాకముందే చక్కగా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటే మనకి ఆనందంగా ఉంటుంది, పూజ చేసామన్న సంతోషం కూడా మిగిలిద్ది సూర్యోదయం అవ్వకముందే. చక్కగా ఇలా అయితే ప్లాన్ చేసుకోండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీదేవికి కమలా పండుని నేను నైవేద్యంగా పెట్టి ధూపంతో అమ్మవారి ధూపం వేసుకుని అటు దుర్గాదేవికి దుర్గా అష్టోత్తరాలు చదువుకుని ఇటు శివయ్యకి 3 పువ్వులు. ముఖ్యంగా కార్తీక మాసంలో మీరు చేయవలసింది ఏంటంటే శివయ్యకి రోజు మూడు మూడు రంగుల పువ్వులు అంటే మూడు మూడు డిఫరెంట్ పువ్వుల్ని సమర్పించి ఆయనకి నీళ్ళతో అభిషేకం చేస్తే చాలండి. రోజు ఇంకేం అవసరం లేదనమాట. ఆయనకి అష్టోత్తరం చదువుకుని ఓ శివయ్య అన్నిటికీ నువ్వే దిక్కయ్యా అని ఒక్కసారి మనం దండం పెట్టుకుంటే అన్నీ ఆ శివయ్య చూసుకుంటాడు. మన బాధలన్నీ ఆయన పాదాల చెంత పెడితే అన్నీ ఆయనే చూసుకుంటాడండి. మనం చేయాల్సిందల్లా ఆయనకి ప్రసాదం పెట్టి నీళ్ళతో జలంతో అభిషేకం చేసి 3 పువ్వులు పెట్టి స్వామివారికి అంతా నువ్వే దిక్కయ్యా అని మొక్కుకోవడమే మనం చేయాల్సింది. ఈ కార్తీక మాసంలో ఆ శివయ్య అందరినీ చల్లగా చూసి అందరినీ చల్లగా కాపాడాలని చెప్పి నేను ఆ శివయ్యని ఎప్పుడూ కోరుకుంటున్నానండి. ఇదిగోండి ఇక్కడ అమ్మవారి దగ్గర కూడా దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక దుర్గాదేవి దగ్గర కూడా ఇక ఈ రోజైతే నేను పావుదక్కు 6ంటికల్లా ఇంట్లో పూజ అంతా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.